Hello friends, welcome back to our channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం తక్కువ ధరకు దొరికే యంత్రాల గురించి. మనం చాలామంది అనుకుంటూ ఉంటాం, ఒక మంచి బిజినెస్ స్టార్ట్ చేయాలి, కానీ పెట్టుబడి ఎక్కువ అవుతుంది. కానీ నిజంగా చూసుకుంటే కొందరు వ్యక్తులు కొన్ని స్పెషల్ మిషన్లు తక్కువ ధరలకు అందుబాటులోకి తీసుకొచ్చారు. వీటిని మనం అద్దెకు తీసుకోవచ్చు లేదా కొనుగోలు చేసుకోవచ్చు. ఇవి వ్యవసాయ రంగం, oil mills, packing, food processing లాంటి అనేక విభాగాల్లో ఉపయుక్తంగా ఉంటాయి. ఇవన్నీ ఒక్క వ్యక్తి దగ్గరే లేదా ఒకే చోట దొరుకుతున్నాయి. అది ఆనందించదగ్గ విషయం. అని రామచంద్రరావు గారు కృష్ణా జిల్లా ఆంధ్రప్రదేశ్లోని ముచ్చుపూడి గ్రామంలో కలిగించారు. ఆయన చిన్న వ్యాపారస్తుడు. తక్కువ ధరకు అద్భుతమైన యంత్రాలను సేకరించి రైతులు, చిన్న వ్యాపారులకు అద్దెకు ఇస్తూ ఉన్నారు. ఆయన దగ్గర మీకు అవసరమైన అన్ని రకాల యంత్రాలు ఒకే చోట దొరుకుతాయి. మొదట వ్యవసాయ రంగంలో మిషన్ల గురించి మాట్లాడుకుందాం. చిన్న రైతులకు ఉపయుక్తంగా ఉండే తక్కువ ధర మిషన్లు మార్కెట్లో దొరుకుతున్నాయి. ఉదాహరణకు చిన్న పాద యంత్రం 18,000 నుంచి 25,000 వరకు దొరుకుతుంది. దీంతో తక్కువ కాలంలో నేలను దున్నొచ్చు. అలాగే విత్తనాలు నాటేందుకు ఉపయోగించే విత్తన నాటే యంత్రం కూడా 10,000 లోపలే లభిస్తోంది. పొలానికి నీరు ఇచ్చేందుకు సౌర పవర్తో నడిచే వాటర్ పంపులు కూడా ఇప్పుడు సబ్సిడీతో తీసుకోవచ్చు. విషయానికి వస్తే నేడు మార్కెట్లో చిన్న ఆయిల్ ఎక్స్ట్రాక్టర్ మిషన్ 30,000 నుంచి 60,000 మధ్య దొరుకుతోంది. ఇవి వేరుశనగ, నువ్వులు, నువ్వుల నూనె లాంటి వాటిని తక్కువ స్థాయిలో ఎక్కించవచ్చు. ఇది ఇంట్లో ఉన్న బిజినెస్ చేయొచ్చు. మినీ ఆటా చక్కర్ ఉన్నాయి. ఇవి ఒక్కొక్కటి 15,000 నుంచి 35,000 వరకు లభిస్తున్నాయి. కొందరు ఇంట్లోనే ఈ మిషన్లతో పప్పులు, మిరపకాయల పొడి తయారు చేసి మార్కెట్లో అమ్ముతున్నారు. అలాగే ప్యాకింగ్ మిషన్లు కూడా చాలా తక్కువ ధరకే లభిస్తూ ఉన్నాయి. Food packing, biscuit packing, juice packing వంటి వాటిని చిన్న మిషన్లు 10,000 నుంచి 25,000 మధ్య దొరుకుతున్నాయి. ఇవి ఒకే చోట ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి ట్రైనింగ్ తీసుకుని అదే స్థలంలో పనిచేయొచ్చు, లేదా మిషన్ అద్దెకు తీసుకుని ఇంట్లోనూ పనిచేయొచ్చు కూడా అందుబాటులో ఉన్నాయి. ఉదాహరణకు పేపర్ ప్లేట్లు తయారు చేసే మిషన్ 25,000 నుంచి 40,000 మధ్య దొరుకుతోంది. ఈ మిషన్కు ఉపయోగించే రా మెటీరియల్ కూడా రామచంద్రరావు గారి వద్దే దొరుకుతోంది. కాగితపు కప్పులు, బౌల్స్ తయారీకి ఉపయోగించే మిషన్లు కూడా తక్కువ ధరకు తీసుకురావడంలో ఆయన ముందున్నారు. ఇలాంటి అనేక మిషన్లు ఒకే వ్యక్తి దగ్గరే ఒకే చోట దొరకడం వల్ల మనకు తేలికగా అవసరమైన యంత్రాన్ని ఎంపిక చేసుకుని అద్దెకు తీసుకోవచ్చు, లేదా కొనుగోలు చేసి మనమే తయారీ కార్యక్రమాన్ని మొదలుపెట్టచ్చు. ముఖ్యంగా వీటికి మెయింటెనెన్స్ తక్కువ, ఎలక్ట్రిక్ కన్సంప్షన్స్ తక్కువగా ఉంటుంది మరియు చాలా కాలం పాటు పనిచేస్తాయి. మొత్తానికి చెప్పాలంటే ఒకే వ్యక్తి దగ్గర ఎన్నో రకాల తక్కువ ధర మిషన్లు లభించడమే కాదు, వీటిని వినియోగించి మన జీవితాన్ని కొత్త దిశగా తీసుకుపోయే అవకాశం కూడా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.